ఈ మధ్య దేశంలో విద్రోహక శక్తులు ఎక్కువ అవుతున్నాయి, అలాగే దేశద్రోహులు ఎక్కువైపోతున్నారు. వీళ్ళందరితో పాటు ఇప్పుడు మన దేశంలో పెంచి పోషిస్తున్నటువంటి వెధవలందరూ కూడా రోహింగ్యాలు, పాకిస్తాన్ ముస్లిమ్స్ ఈ రోజు మన దేశంలో పడి దొబ్బు తింటూ మనల్ని బెదిరిస్తూ మనపైనే దాడులు చేస్తూ మన ఆస్తులే లూటీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం నిమ్మక నీరెత్తినట్లు ఉన్నాం. ఈ రోజు ఢిల్లీలోనే 20 స్కూళ్ళకి బాంబు బెదిరింపులు వచ్చాయి. సెయింట్ స్టీఫెన్ కాలేజీలు, అలాగే సెయింట్ థామస్ స్కూళ్ళతో పాటు మరో 20 స్కూళ్ళకి బాంబు బెదిరింపులు వచ్చాయి. ఆ తర్వాత ఢిల్లీ పోలీసులకు కూడా ఒక లేఖ వచ్చింది. హలో, నేను అనేక స్కూళ్ళకి బాంబులు పెట్టాను, అవన్నీ మీకు కనిపించకుండా ఉంటాయి, అవి పేలిన తర్వాత అవి టీవీలో వచ్చినటువంటి వార్తలు చూసి నేను నవ్వుకుంటాను, ఆ తర్వాత నా చెయ్యి గొంతు కోసుకొని చనిపోతాను, నాకు ఇంతకంటే ఆనందం ఇంకేంటి కావాలి అనేది ఆ లేఖ సారాంశం. అలాగే ఆ తర్వాత ముంబైలో, అలాగే ఆ తర్వాత బెంగళూరులో ఉన్నటువంటి స్కూళ్ళకు కూడా బెదిరింపు కాల్స్ వచ్చాయి. అలాగే ఆ విధంగా ఎక్కడెక్కడ ఏ స్కూళ్ళకి బెదిరింపు కాల్స్ వచ్చాయో వాటి ఆ పిల్లలందరినీ ఖాళీ చేసి ఈ బాంబు డిస్పోజల్ స్క్వాడ్ ఉన్నారు కదా వాళ్ళని, అలాగే డాగ్ స్క్వాడ్ ని పిలిపించి అన్ని చెకింగ్లు చేస్తున్నారు. బాంబులుంటే పిల్లల ప్రాణాలకు ప్రమాదం. సరే, ఇవన్నీ బెదిరింపులే కదా అని వదిలేస్తే ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు. పిల్లలు పోతే మనం తీసుకురాలేము. దాంతో పాటు ఆ తర్వాత పోనీ బాంబులు లేకపోతే వీళ్ళని ఖాళీ చేసి ఇదంతా చెకింగ్ చేయడానికి పిల్లల సమయం వృధా, ఇప్పుడు వీళ్ళ సమయం వృధా అయిపోతుంది. వీళ్ళని పట్టుకొని ఏం చెయ్యాలి? పనికిరాని చట్టాల వల్ల శిక్షలు వేస్తూ ఉంటే వాడు హ్యాపీగా జైల్లో కూర్చొని దొబ్బు తింటూ ఉంటాడు. వాడే అంటున్నాడుగా నేను చనిపోతానని. వాడికి ఇంకొకటి ఇది లేదు, వాడి మతమే వాడికి ప్రధానం. వాడు ఇక్కడ ఒక మిషన్ పనిచేయడానికి వచ్చాడు, వాడు ఒక మిషన్ కోసం పనిచేయడానికి వచ్చాడు అంతే. వాడికి ఆ మిషనే ఇంపార్టెంట్. జనాభా పెంచాలి, హిందూ జనాభా తగ్గించాలి, భారతదేశంలో విధ్వంసం సృష్టించాలి, ఆర్థికంగా నష్టపరచాలి, ట్రేడ్ జరగకుండా ఉండాలి, బయట నుంచి కంపెనీలు రాకూడదు, అన్ని విధాలుగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ తన సంపదని తన సంతానాన్ని పెంచుకుంటూ విధ్వంసం సృష్టించడానికి వచ్చినటువంటి వాడికి అదే మిషన్. ఈ విధ్వంసం సృష్టించాలనుకునే వాడి మిషన్ అదే, వాడికి ఇంకో మిషన్ కాదు. వాడికి ప్రాణాలకు వాడికి అది పెద్దగా ఇది ఉండదు. మనకేంటి, దేశం ముఖ్యం కాబట్టి ఇద్దరే, ముగ్గురొద్దు, ఇద్దరు ముద్దు. ఇంకా హిందువులకి పిల్లలు పుట్టడం లేదు, పెళ్లిళ్ళు అవడం లేదు, ఏమీ జరగడం లేదు. కానీ వాడు మాత్రం 5-6 పెళ్లిళ్ళు చేసుకుంటారు, 20-30 మంది పిల్లలు అంటారు. వాడు ఒక మిషన్ కోసం పనిచేస్తున్నాడు, మనం దేశం కోసం పనిచేస్తున్నాం. ఇంకెప్పటికీ ఈ రోజు మన దేశం మరో 30-40 సంవత్సరాలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుందో చూడండి ఇలాగే ఉంటే.